నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. మోడీగారు అలా అనటం నన్ను ఎంతగానో ఆనందపరిచింది. మెగాస్టార్ చిరంజీవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేడు ఏర్పడిన కొత్త ప్రభుత్వంకి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఈ వేడుకలో ప్రధాని మోడీ గారు మెగాస్టార్ చిరంజీవి మరియు పవన్లతో ఎంతో సన్నిహితంగా ఉన్నారు. ఈ విషయం పట్ల మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియాలో ఒక ఆసక్తికర పోస్టును షేర్ చేయడం జరిగింది. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు తమ్ముడు పవన్ కళ్యాణ్తోనూ నాతోనూ ఈరోజు వేదిక పైన ప్రత్యేకంగా కలిసి మాట్లాడినప్పుడు ఎలక్షన్ ఫలితాల తర్వాత అద్భుత విజయం సాధించి మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ ఇంటికొచ్చినప్పటి వీడియోను ఆయన చూశారని, అది తనని భావోద్వేగానికి గురి చేసిందని చెప్పారు. కుటుంబ సభ్యులు ప్రత్యేకించి మా అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాలను పంచుకున్న ఆ దృశ్యాలు మన సంస్కృతి సాంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించాయని, ఆ క్షణాలు ప్రతి ఒక్క అన్నదమ్ములకి ఆదర్శంగా నిలుస్తాయి అనటం నన్ను ఎంతగానో ఆనందపరిచింది. వారి సునిశిత దృష్టికి నా కృతజ్ఞతలు. తమ్ముడి స్వాగతోత్సవం లాగే ఆయనతో ఈనాటి మా సంభాషణ కూడా కలకాలం గుర్తుండిపోయే ఓ అపురూప జ్ఞాపకమని పేర్కొన్నారు.